మేము అక్కడ జర్నలిజంలో మేము బయటికి వెళ్ళాలంటే భయం అవుతా ఉంది. సో కాబట్టి
నీ వీడు భయపడినట్టున్నాడు, వీడు భయపడినట్టే ఉన్నాడా? వీనికి డబ్బులు ఎక్కడివి, వీని ఖర్చులు ఎక్కడివి, ఎవడు పెడుతున్నా అంటే కేసీఆర్ యూట్యూబ్లను పెంచి పోషిస్తా ఉన్నాడు, యూట్యూబ్లను పెంచి పోషిస్తా ఉన్నాడు. వస్తు డబ్బు, ఈ రాష్ట్రాన్ని దోచిన డబ్బు ఉంది. ఇలాంటి తెగబరిసిన వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం మీద వీడు విషం కక్కుతాడు, రాష్ట్ర ప్రభుత్వం మీద వీడు విషం కక్కుంటూ ఉంటాడు రోజు. వీని నోటి దూల, వీని మొత్తం ఒక వీడియో చూస్తే అందరి చెవులు తూట్లు పడాలి వీని మాటలు చూస్తే. వీడొక మామూలు సన్నాసి కాదు వీడు. వీడు అంటే ఇప్పుడు వీడు వీడు ఎంత స్థాయికి ఎదిగిందంటే నమస్తే తెలంగాణ పేపరే ఒక బద్మాష్ పేపరు, అది బద్మాష్ రాత, దాన్ని తిడతాడు వీడు. ఏమని, నీకు రాయనికి రాదు, నాలాంటి లంగగాన్ని పెట్టుకుంటే ఇంకా ఎట్లా రాస్తా నేను అంటే చెప్తాడు. అరే యూజ్లెస్ ఫెలో, నీలాంటి వెధవ, నీలాంటి ఒక ఐదారు ఛానళ్ళు కలిసిరు కదా, ఇలా బీఆర్ఎస్ అనేది లేకుండా పోయే పరిస్థితికి వచ్చింది. ఎందుకు వచ్చింది? మీలాంటి చీటర్లు మాట్లాడితే, ఓపెన్గా తెగ బలిసి మాట్లాడితే, అంటే వీళ్ళనంటే వాడు తరుముకొచ్చినట, ఈ మీరు పెద్ద పీకుడు గాళ్ళు మిమ్మల్ని తరుముకొచ్చిరు. మరి ఇగో వీళ్ళు వీళ్ళ వీళ్ళ బలుపు చూడు, ఎవడెవడు రజనీకాంత్, వీడు ఆ ఏం పేరు, ఆ పేరు విజయ, వీళ్ళందరూ కలిసి కొండరెడ్డిపల్లి కోరి వీడు ఎంత తీట కోయిలాకు చూడు వీళ్ళు. అరే బోషిడికే ఎవరన్నా కేసీఆర్ కొండపోయి ఈ రాష్ట్ర ప్రజల సొమ్ము కొండపోయి చింతమడకల పది పది లక్షలు ఇచ్చిర్రు. మేము ఎవరేమన్నా పోయి రామరా? మేము మాట్లాడినామా? మేము మాట్లాడినామా? ఇయ్యొచ్చా? రేవంత్ రెడ్డి అట్లా చేస్తారు అనుకురా మీరు? రేవంత్ రెడ్డి సొంత ఊరైనా సొంత ఊరైనా ఈ రాష్ట్రమైనా rule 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 is rule, rule for all. వాళ్ళు పెట్టిర్రు. ఒకవేళ డబ్బులు లేకపోతే ఇంకా ఆరు నెలలు ఆగిన తర్వాత డబ్బులు ఇస్తారు. వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందులో కుంభకోణం అవినీతి ఏమైనా ఉంటే నీ దగ్గర పేపర్లుండి రైతు బంధుకి ఇచ్చిన పైసలకి వెళ్ళి వాళ్ళు ఏమైనా తిన్న నీకు కనబడితే చూపి, నీవు నీ టీము నీ ప నీ యొక్క పార్టీ కలిసి చూపిరి. కానీ పిచ్చి పిచ్చి ఏంది ఇలా వేషాలు ఏంది? ఢిల్లీలో పోయి ఏందో చూపించి చూపి
ఇక్కడ రాహుల్ గాంధీ గారికి విజ్ఞప్తి చేద్దామని ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఆయన టూ డేస్ నుంచి మాకు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో ఇవాళ మేము విధి లేని పరిస్థితుల్లో మేము ఇక్కడ రాహుల్ గాంధీ గారి మీద నిరసన ప్రదర్శన చేస్తా ఉన్నాం.
చెప్పు ఏ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ చూపించుకునే మునగాళ్ళు మీరు.
లక్షలాది మంది జర్నలిస్టులు ఉన్నారు, నలుగురే ఎందుకు ఇక్కడికి వచ్చారు?
ఉంచురి ముఖం మీద ఉంచురి.
తెలంగాణ మీ మీద దాడులు జరుగుతున్నాయి అంటే ఏంటి ఏంటి తెలంగాణలో అసలు వాస్తవ పరిస్థితి ఏంటి?
అంటే మేము
ఏంది క్వశ్చన్ ఏంటంటే లక్షలాది మంది జర్నలిస్టులు ఉన్నారు, నీలాంటి పనికి మాలిన వెధవెంబడి ఎందుకు పడుతున్నారు అని అడిగిండు ఆయన. ఒక విలేకరు అక్కడ అడిగిండు, లక్షలాది అంటే వీడు నువ్వు వీళ్ళు డైరెక్ట్ వీడిని వాడిని ఏమనుకుంటే నువ్వు ఒక వెధవవు కాబట్టి నేను నిన్ను అన్ని రాని అని చెప్పకుండా చెప్పకుండా లక్షలాది మంది ఉండగా నిన్నెందుకు టార్గెట్ చేసిరు, నువ్వు అంత పీకుడు గడవా అని చెప్పి అడిగిండు ఆయన. అడిగితే వీడి సమాధానం ఏముంటుంది చూడు.
కొంత ఇప్పుడు రైతు రుణమాఫీకి సంబంధించి కొంత గ్రౌండ్ రియాలిటీని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. మిగతా జర్నలిస్టులు చెప్పలేమని కాదు.
అరే శంకర్, నీకు నీకు పది రోజులు టైం ఇస్తున్నా. ఏందిరా గ్రౌండ్ రియాలిటీ? ఏంది చెప్పు బ్రదర్, ఏంది గ్రౌండ్ రియాలిటీ? ఏంది గ్రౌండ్ రియాలిటీ అంటే కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇయ్యల్లా సిస్టమేటిక్గా పేపర్లలో అందరు మంత్రులు అందరు మంత్రులు ముఖ్యమంత్రితో సహా బయటకు వచ్చి రైతు రుణమాఫీ అందరికి చేస్తాం రెండు లక్షల వరకు. ఎక్కడన్నా ఒక్క రేషన్ కార్డులో ఒక రేషన్ కార్డు ఉంటుంది అనుకో, రేషన్ కార్డు ప్రాతిపదిక తీసుకురు. ఒక ఆయనకు ముగ్గురు కొడుకులు ఉండి పదిహేను ఎకరాల భూమి ఉంటే ఐదైదు ఎకరాలు ఒకరొకరు రెండు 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 లక్షలు తీసుకుంటే మూడు మూడు ముగ్గురు కొడుకులు అయితే ఏమవుతుంది? ముగ్గురు కొడుకు తండ్రి కలిసి నాలుగు రొట్ల ఎనిమిది లక్షలు తెచ్చుకుంటారు బ్యాంకులో. ఎనిమిది లక్షలు ఒకే రేషన్ కార్డు మీద చూపిస్తే ఓపెన్ కాదు, అది అది కాదు. అట్లా ఎవరైనా డబ్బులు తెచ్చుకున్నా, టెక్నికల్ ఇష్యూ ఉన్నా, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నా, ఏమన్నా ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కొంతమందికి డబ్బులు రాలేదు, అది వాస్తవము. వాళ్ళందరికీ కూడా ఇస్తామని ప్రభుత్వం చెప్తే ఈ వెధవలకు వినబడదు. వీడు గ్రౌండ్ రియాలిటీ చెప్తాడంట. ఏం గ్రౌండ్ రియాలిటీ చెప్తాడు? కొడంగల్లోనే గ్రౌండ్ రియాలిటీ ఉందా? మీకు బల్బు కాదా? మీరు అందరు కలిసి కట్టుకొని మీరందరూ కలిసి ప్రభుత్వాన్ని ఏమో చేస్తాము, మీరు రోజు చూసినంత మాత్రాన మీరు దొంగ. ఇక ఏంటంటే రాహుల్ గాంధీ ఇంటి ముందు జర్నలిస్ట్ శంకర్ టీం ధర్నా. ఏం టీం అనేది? ఎవరి కోసం పనిచేస్తారు మీరు? ప్రజల కోసం పనిచేస్తారా? ప్రజల కోసం పనిచేస్తే పనిచేస్తే ఈ ఏడు లక్షల కోట్ల అప్పెట్లయింది. కాళేశ్వరం లక్ష లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు పెడితే ఎందుకు నీళ్ళు వస్తలేదో పనిచేయి గాడిది, పనిచేయి. ఇలా నాలాల మీద మొత్తం బఫర్ జోన్లల్లా, సిక్కంలో, సిక్కం ల్యాండ్లల్లా, లేదంటే అక్కడ అక్కడ ఉన్నటువంటి ఎఫ్టిఎల్ ప్రాంతాలలో కట్టినటువంటి కట్టినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో దొంగలు ఉన్నారు. మీరు చూపిర్రా వెదవలారా.